ఆ, ప్రత్యేకత మేడం గారికి. అదేవిధంగా మరి స్వచ్ఛాంధ్ర డైరెక్టర్గా ఇప్పుడు ఎ- ఎన్నిక అయింది, ఎప్పుడో రావాల్సింది, ఇప్పుడు డైరెక్టర్గా ఆ, మరి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు
ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మరి ఈ విధంగా పన్నులు తగ్గించి ఆ పొదుపుని పొదుపుగా చేసుకోవటము, లేదంటే మనం వాయిదా వేస్తూ వచ్చిన అనేక ఇతర పనులు ఉంటాయి.
వారం రోజులకు ఒకసారి సరుకులు తీసుకునే పరిస్థితి ఎక్కువ మందికి వచ్చింది. ఇంకా ఎక్కువ మందికి నెల రోజుకు ఒకసారి సరుకులు తీసుకునే మంది ఆ, వచ్చింది. నెల రోజులకు ఒకసారి కానీ పదహైదు రోజులు కానీ సరుకులు తీసుకునే వాళ్ళు మనం పెరిగాం. ఇది నేను దాదాపు చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేసిన విషయం. నేను కూడా ప్రతి నెల మోడర్న్ సూపర్ మార్కెట్ బెన్ సర్కిల్ దగ్గర పోయి సరుకులు కొనుక్కుంటాం. ఫస్ట్ చూసేది జిఎస్టీ ఎంత వచ్చింది, నైన్ పర్సెంట్ సీజీ అంటే central government tax, state government, అవన్నీ వెరిఫై చేయండి. వెరిఫై చేసి అవన్నీ వచ్చేటట్టు మీకు అందేటట్టు చూసుకోవాల్సిందిగా ఈ అవగాహన కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం అది. మీరందరూ దీన్ని వినియోగించవలసి కోరుతూ ఈ కార్యక్రమం ఇంకా చాలా కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొస్తాం. అంటే ఎంటీఎంసీ తరఫున కూడా మీకు చాలా కార్యక్రమాలు తీసుకొస్తాం తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలకు నమస్కారం.
IT శాఖ అమాత్యులు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకి నిత్యం కృషి చేస్తూ అనేక పరిశ్రమలు, అదేవిధంగా IT కంపెనీలు తీసుకురావటానికి ఈ నియోజక అభివృద్ధిని అన్ని రకాలుగా అభివృద్ధి చేయటానికి నిత్యం కృషి చేస్తూ ఉన్న గౌరవనీయులు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారైన నారా లోకేష్ గారికి నమస్కరిస్తూ, ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులు కమిషనర్ గారు, ఏదో మొక్కుబడిగా పనులు చేయటం వేరు, కానీ మనసు పెట్టి చేయడం వేరు. ప్రజలకి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి కావాల్సిన విధంగా ఈ నగరాన్ని మరి అన్ని విషయాల్లో కూడా మంచినీళ్ళ దగ్గర నుంచి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి, చెత్త తీయడం దగ్గర నుంచి, కరెంటు పోల్స్ దగ్గర నుంచి, ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
మరి దోమల నివారణ దగ్గర నుంచి ప్రతిదీ కూడా పట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ అండి. కానీ మన కమిషనర్ అలీం బాషా గారు నిజంగా ఈ నియోజకవర్గానికి కమిషనర్గా ఉండడం మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నా. రత్నాల చెరువులో ఎప్పుడైనా ఒక పార్క్ రా వస్తుందని ఎవరన్నా ఊహించామా? మరి నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఆ పార్క్ని తీర్చిదిద్దారు అంటే అతి తక్కువ టైంలో తీర్చిదిద్దడమే కాకుండా మరి ఇంత ఇరుగ్గా ఉన్న ఆ, మన నియోజకవర్గంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్లాన్లు వేయించడమే కాకుండా అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వటానికి, ఎప్పటి నుంచో ఇళ్ల పట్టాలు లేని వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇప్పించటానికి సర్వేలు చేయిస్తూ తన వంతు కృషి చేస్తూ ఎప్పటికప్పుడు రిపోర్ట్లు అన్నీ కూడా నారా లోకేష్ గారికి చేరవేస్తూ మీ అందరికీ లబ్ధి చేకూరే విధంగా ఎంతో ప అన్ని రకాలుగా పనిచేస్తున్న గౌరవనీయులు కమిషనర్ గారికి ఈ వేదిక ద్వారా నమస్కరిస్తూ వారికి, అదేవిధంగా.